ఆఖరణ పక్క రోజు ఒక గోడౌన్లో ప్లాస్టిక్ మెటీరియల్ చూపించాం. 17వ తేదీ, 18వ తేదీ ఒక ట్రక్ ఓపెన్ చేస్తే మనోళ్ళందరూ పరిగెత్తారు. దాంట్లో చూడయ్యా ఎటువంటి జెలిటన్స్, ఎన్ని పేలుడు పదార్థాలు, ఎవడిచ్చాడు హక్కు? పాపం ఆయన ఎమ్మెల్సీ చెప్తున్నాడు, ఆయనకు తెలియదు. ఆయనకు తెలియకుండా తోడేరు రెవెన్యూ విలేజ్ పక్కన తాడిపత్రి రెవెన్యూ విలేజ్ లో 14 మిషన్లు, 30 తోలే డంపర్లు అంటే బయట ఎన్ని ఉన్నాయి ఈ పేలుడు పదార్థాలు, ఈ గుట్టలు గుట్టలు తెల్లరాయి. పాప కాకానికి తెలియనే తెలీదు, ఆ అప్పకు తెలీదు, అమాయకుడు. నిన్న ఎంక్వైరీలో ఏం తెలియంది? అక్కడ తీసిన రాయి నీ తోడేరులో, నీ రైట్ హ్యాండ్ పొలంలో ఇల్లీగల్ డిపాజిట్ బుక్ చేశారు కేసులో. అది కూడా తెలియదు. తోడేరులో డిపాజిట్ చేసింది కూడా ఆ అప్పకు తెలియదు. పాపం అమాయకుడు. ఆయన ఎమ్మెల్సీ మాట్లాడతాడు, ఏమైంది నీకు మిస్టర్ ఎమ్మెల్సీ, ఏమైంది నీకు? ఆయనకు మాత్రం ఫ్యాట్ ఎక్కువైందా? అంటే ఒక ప్రజల సొత్తు, ఆ ప్రజల ప్రాణాలు తీసే విధంగా ఎక్స్ప్లోజివ్స్. నేను ఒక deputy director explosive central government officer విశాఖపట్నంకి నేను ఈమెయిల్ పంపిస్తే నెక్స్ట్ డే స్టేట్ గవర్నమెంట్కి ఆ ప్లాస్టిక్ మెటీరియల్ ఉంది యాక్షన్ తీసుకోమని వచ్చింది. ఇవన్నీ కరెక్ట్ కాదా? నీకేం తెలుసు కాబట్టి మాట్లాడతావు? ఏం తెలుసు కాబట్టి మాట్లాడతావు? నీ ముఖానికి ఎప్పుడన్నా ఒక పోరాటం, ఒక యుద్ధం, ఒక వీధుల్లోకి వచ్చి జనం కోసం ఎప్పుడన్నా బతికేవా నువ్వు అని అడుగుతున్నా. అరే 6 ఎకరాల 20 సెంట్లు 35 లక్షలకే సర్వేపల్లి గిరిజనులకు అమ్ముకుంటుంటే ఏం చేస్తున్నావు ఎమ్మెల్సీ? పెద్దరెడ్లు వాళ్ళు చెప్పారు, వాళ్ళు ఏం చెప్పారు మీడియా ముందు? అయ్యా మా పెద్దిరెడ్డి అడిగాడు, ఇచ్చేసా కాగితాలు. మా పెద్దిరెడ్డి ఏలు ఏమన్నాడు, వేసేసాం. సిగ్గుండాలయ్యా, చదువుకున్నాడు, సిగ్గుండాలా, దమ్ముండాలా, జనం కోసం బతికే దమ్ముండాలా? ఇటువంటి అన్ని ఒక వావులేటి పాడు, ఒక వావులేటి పాడు. నీ అత్తగారు.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం. అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.